బాహుబలి మూవీతో అందరూ పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు తీసే పనిలో పడ్డారు ప్రొడ్యూసర్స్. manchu vishnu bhakta kannappa movie చేస్తున్నాడు పాన్ ఇండియా స్థాయిలో. ఈ సినిమాలో మెయిన్ లీడ్గా అంటే కన్నప్ప క్యారెక్టర్లో కనిపించబోతున్నారు manchu vishnu గారు. ఈ మూవీ manchu vishnuకి తన లైఫ్లోనే డ్రీమ్ ప్రాజెక్ట్ అంట. చాలా రోజుల నుంచి ఈ స్క్రిప్ట్ని డెవలప్ చేస్తూ పక్కాగా మూవీ చేసే పనిలో ఉన్నారు విష్ణు గారు. మొత్తం మీద రీసెంట్గా సినిమా షూటింగ్ అయితే ప్రారంభమైంది. అది కూడా విదేశాల్లో ఫస్ట్ షెడ్యూల్ని ప్లాన్ చేసుకున్నారు. ఈ సినిమాలో టాలీవుడ్కి సంబంధించిన హీరోలు మరియు అదర్ లాంగ్వేజెస్ హీరోస్ కూడా నటిస్తున్నారు. ముఖ్యంగా మోహన్ బాబు గారు, ప్రభాస్ గారు, మోహన్ లాల్ గారు, బ్రహ్మానందం ఇలా చాలామంది నటిస్తున్నారు. అంతేకాకుండా బాలీవుడ్ నుంచి కొందరు స్టార్స్ గెస్ట్ రోల్లో కూడా చేసే అవకాశాలు ఉన్నాయట. మరి కన్నప్ప మూవీలో ఫీమేల్ మెయిన్ లీడ్ ఎవరు చేస్తారని అందరూ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ ఈ పాత్ర కోసం మొదట కృతి సనన్ చెల్లెలు నుపూర్ సనన్ని సంప్రదించారంట మూవీ టీం. కానీ తన డేట్స్ అడ్జస్ట్ కాక ఇప్పుడు ఆ ప్లేస్లోకి వేరే హీరోయిన్ వచ్చింది. ఆమె ప్రీతి ముకుందన్. తిను కన్నప్ప మూవీలో మెయిన్ లీడ్గా చేయబోతుందని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ప్రీతి ఎక్కువగా మోడలింగ్ చేస్తూ ఉండేది. తను ఈ సినిమాకి కరెక్ట్గా ఆప్ట్ అవుతుందని తనని హీరోయిన్గా ఫైనల్ చేశారని సమాచారం. ప్రస్తుతం విదేశాల్లో షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ నుంచి ఇంకా పర్ఫెక్ట్గా ఎలాంటి అప్డేట్స్ రాలేదు. ఒక్క విషయం అయితే బాగా వినిపిస్తుంది. కన్నప్ప మూవీలో ముఖ్య పాత్రలో నయనతార కూడా నటించే అవకాశాలు ఉన్నాయట. ఏది ఏమైనా త్వరలో ఈ మూవీ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకు తెలుస్తాయి.